ఒక మృగంలాగా హత్య నేరాన్ని చేయడం జరిగింది. దాన్ని తీవ్రంగా వ్యక్తిగతంగా నేను ఖండిస్తున్నా, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ తరఫున కూడా తీవ్రంగా ఖండిస్తున్నా. ఎందుకంటే ఇది చాలా ఘోరమైన విషయం. మైనర్ బాలిక పైన హత్య నేరం చేయడం సహించరానిది. దీన్ని తప్పకుండా మొన్నటి నుండే మేము పోలీస్ అధికారులతో మాట్లాడుకుంటూ చర్యలు తీసుకోవాలని చెప్పి గట్టిగా చెప్పడం జరిగింది. వాళ్ళు సరైన విధంగా చర్యలు తీసుకుంటున్నారు. తప్పకుండా ఇలాంటి నేరము మళ్ళీ భవిష్యత్తులో ఎవరైనా చేయడానికి భయపడే విధంగా గవర్నమెంట్ నుంచి వారికి శిక్ష పడాలి, లేదా కోర్టు నుంచి అయినా పడాలి. ఇది లేటు కూడా కావద్దు, ఆలస్యం అయితే మళ్ళీ మర్చిపోతారు అందరూ. కాబట్టి ఈ నేరం జరిగిన వెంటనే శిక్ష కూడా పడితే, ఇలాంటి శిక్షలు పడతాయని చెప్పేసి మిగతా వాళ్ళు కూడా బుద్ధితోని ఉంటారు. సమాజం బాగుంటుంది. ఈ సమాజంలో కులమతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా ఖండించాల్సిన విషయం మేము పూర్తిగా ఖండిస్తున్నాం. తప్పకుండా మేము ఐలన్న గారితో ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళి విషయాన్ని చెప్తాం. వీరికి ఇంటి కుటుంబానికి కూడా కావాల్సిన సహాయం అందించేందుకు ప్రయత్నం చేస్తాం బాలిక కొరకు. అదేవిధంగా శిక్ష పడే విధంగా కూడా మేము ప్రయత్నం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మరొకటి, పోలీస్ అధికారులు నేను కోరేది ఏంటంటే, ఇటువంటి సంఘటన జరిగినప్పుడు స్పాంటేనియస్గా అప్పటికప్పుడే ఈ ఊరు వాళ్ళందరూ కూడా కొందరు అతని నేరస్తుని ఇంటి మీద పోయి లొల్లి పెట్టడం కానీ, ఏమో రాళ్ళు రుద్దడం, రాళ్ళతో కొట్టడం కానీ, లేకుంటే పరదా గాలవేయడం కానీ జరుగుతుంది. ఇది సహజం, ఇది అదేం తప్పు కాదు. ఇటువంటి ఘోరం జరిగినప్పుడు సమాజం స్పందించి ఆ విధంగా చేస్తుంది. కాబట్టి వాళ్ళపైన నేరాలు ఉండొద్దు. ఈ 13 మంది 14 మందికి శిక్షలు బుక్ చేసిన నేరస్తులుగా బుక్ చేసినని తెలుస్తుంది.
కొంచెం పైకి పెట్టాను ఫోన్.
అవి మొత్తం కూడా మాఫీ చేయాలి. వాళ్ళందరి మీద ఏ కేసులు పెట్టొద్దని చెప్పి కూడా నేను అధికారులను కూడా కోరుతున్నా. ఎందుకంటే ఇలాంటి సంఘటన జరిగినప్పుడు స్పందిస్తుంది సమాజం. స్పందించినప్పుడు ఏదో ఇటువంటి జరుగుతాయి చిన్న చిన్నవి. కాబట్టి మానవతా దృక్పథంతో పోలీసు అధికారులు కూడా ఆలోచించి వీరిపై, గ్రామస్తులపై కేసులు ఎత్తివేయాలి. అదేవిధంగా ఈ నేరస్తులపై ఇమీడియట్గా శిక్ష పడేటట్టు చూడాలని చెప్పి డిమాండ్ చేస్తూ మా వంతు సహకారం ఎప్పటికి ఉంటుంది. నా వ్యక్తిగతంగా కానీ, ప్రభుత్వం తరఫు నుంచి కానీ అయినా నేను తప్పకుండా ముఖ్యమంత్రి దగ్గరికి వెళ్తాం. ఈ గ్రామ మన పాపకు సరైన విధంగా సహాయం అందే విధంగా చేస్తామని చెప్పి తెలియజేస్తాం.